ఫిఫ్టీ పర్సెంట్ రీచ్ అవడానికి ప్రయత్నిస్తున్నాం ఈ విషయంలో వక్ఫ్ బోర్డులో.
Okay sir.
ఇంకొకటి ఏంటంటే అది మన పార్లమెంట్ సభ్యులు ఇద్దరు ముగ్గురు ఇరవై మందితో అయ్యే సమస్య కాదు, అది దేశ సమస్య. దాంట్లో ధర్నా కూడా జరిగింది ఇక్కడ, అంటే క్లారిఫై ఇస్తున్నాను. దాంట్లో చంద్రబాబు నాయుడు గారు అయితే ఏదైతే ముస్లింలకు దాంట్లో ఇబ్బందికరం ఉన్నాయో అవి తీయమని ముందు చెప్పారు. తర్వాత చంద్రబాబు నాయుడు వ్యూ అని క్లియర్గా ఉంది.
ఇంకా ప్రాతినిధ్యం పెంచాలనేది అవుతుంది. రాబోయే కాలంలో ఇంకా మీకు అన్నిటికన్నా ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఇవాళ అమరావతి రాజధాని వచ్చిందంటే.
మీ పేరు చెప్పి చెప్పండి.
నా పేరు అబ్దుల్ కలాం అండి. ఈ ఏపీఐఐసీ కాలనీలో ఉన్నటువంటి కౌసర్ ఇస్లామిక్ సెంటర్, మస్జిద్ కౌసర్ ఇస్లామిక్ సెంటర్ కార్యదర్శి నేను. ఇప్పుడే కొంతసేపటి ముందు ఇఫ్తార్ పార్టీలో గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు శివనాథ్ కేశినేని శివనాథ్ చిన్ని గారు వచ్చారు.
ఫోకస్ ఫోకస్ అవుట్ అయింది,
వారు వచ్చి మాట్లాడి వెళ్ళారు.
ఫోకస్ అవుట్ అయింది, మధ్యలో నొక్కండి, ఫోకస్ అయింది.
మా మస్జిద్ నిర్మాణంలో కొన్ని సమస్యలు ఉన్నాయి, ఇంకా వేరే కొన్ని సమస్యలు ఉన్నాయి. వారి ముందు వారి దృష్టికి తీసుకురా తీసుకురావడం జరిగింది. వారు అంతా విన్నాక సానుకూలంగా స్పందించారు. నాలుగో తారీఖు వరకు పార్లమెంటు సమావేశాలు ఉన్నాయి కాబట్టి నాలుగో తారీఖు తర్వాత వస్తాను, వచ్చిన తర్వాత మీ సమస్యల్ని పరిష్కారం చేస్తాను అని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది.
ప్రధానంగా ఏ డిమాండ్ మీరు మీకు మీకు మీ సమస్యలు ఏమి వివరించారండి?
మా డిమాండ్ ఏంటంటే యాక్చువల్గా ఏంటంటే గవర్నమెంట్కి మనం ఒక స్థలం ఇస్తున్నప్పుడు ఇల్లు కానీ కట్టడం కానీ ఆ స్థలం మనంగా స్వచ్ఛందంగా ఇస్తున్నాం.
యా,
దానిలో ఉన్నటువంటి నిర్మాణాలకి గాను స్ట్రక్చరల్ కంపన్సేషన్ అనేది నలభై శాతం ఇవ్వాలి, అది అడుగుతున్నాం ధర్మంగా. అది ఆయన దయ.
ఆయన ఎంపీ గారు మీకు ఎటువంటి స్పందించారు?
ఆయన నేను ట్రై చేస్తాను, గౌరవనీయ ముఖ్యమంత్రి గారి దగ్గర దృష్టి తీసుకెళ్ళి నేను ఇప్పించే ప్రయత్నం చేస్తానని వాగ్దానం చేయడం జరిగింది.
సానుకూలంగా.
సరే సార్.